Bapatla time న్యూస్కి స్వాగతం. బాపట్ల ఏసీటీపై BCT అరాచకం ఆపాలి అని ఏసీటీ ఆపరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. దీని వెనుక అధికార పార్టీ వారి అండదండలు ఉన్నాయని బాపట్ల జిల్లా కలెక్టర్ ఆఫీసులో బీసీటీపై వినతి పత్రాన్ని అందజేసిన ఆపరేటర్లు తదుపరి మీడియాతో మాట్లాడారు.
మూడు నెలలుగా బాపట్లలో కేబుల్ ప్రసారాలకి, ఏసీటీ ప్రసారాలకి అంతరాయం కలిగిస్తా పోటీగా పెట్టుకున్న BCT అనే సంస్థ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైర్లు కట్ చేయటం, ఈ కేబుల్ ప్రసారాలకు అంతరాయం కలుగజేస్తున్నారు. దీనివల్ల కేబుల్ టీవీ చూస్తే మూడు మండలాల్లో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది పోటీ వ్యాపారం అనేది ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకోరు BCT కాదు, ఇంకోళ్ళు పెట్టుకొని వ్యాపారం చేసుకున్నా మా ఎవరికి అభ్యంతరం లేదు. మీ వ్యాపారం మేము చేసుకోండి, మా వ్యాపారం మేము చేసుకుంటాం. ఇట్లా వైర్లు కట్ చేసి అంతరాయం కలిగజేయడం వల్ల ఎక్కువ జనం, ఎక్కువ మంది ప్రజలు చూస్తున్నారు ACT, వాళ్ళందరూ ఇబ్బందులు గురవుతారు. అది కానీ వ్యాపారం వ్యాపారంగా చేసుకోవాలి. కానీ ఈ వైర్లు కట్ చేయటం ఈ పనుల వల్ల ఉపయోగం ఉంది. అదంటే మా వెనక ఎవరో అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు, మేము ఏం చేసినా మేము ఏం చేసినా చెల్లుద్ది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి చేసి ప్రజలను అంత ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఈ ప్రజలు చూసే ప్రజలు సాయంకాలానికి ఆడవాళ్ళంతా టీవీ సీరియల్ చూస్తుంటారు. దీనివల్ల చాలామంది ఈ ఎంటర్టైన్మెంట్ ఈరోజు కేబుల్ టీవీ ఇంట్లో ఉన్న వాళ్ళకి దాని అంతరంగా చేస్తున్నారు. వ్యాపారాన్ని వ్యాపారంగా చేసుకోవాలి. ఇప్పుడు BCT కాదు, ఇంకో ఇంకో సంస్థ వచ్చి కేబుల్ పెట్టి చేసుకుని వ్యాపారం చేస్తున్నా మాకేం అభ్యంతరం లేదు. కానీ చేసుకునే వ్యాపారాన్ని ఇలా వైర్లు కట్ చేయటం, చండాలం చండాలం చేయటం అది పద్ధతి కాదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు?
మేము ముప్పై సంవత్సరాలు చేస్తున్నాం. ఈ ముప్పై సంవత్సరాల మాకు బాపట్ల ఈ కేబుల్ వ్యాపారంలో ఈ ముప్పై సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్న ఏరియా ఏదైనా ఉందంటే ఒక బాపట్లే. గత మూడు నెలలుగా ఆ ప్ర మూడు మూడు సంవత్సరాలు చేస్తాం లేదు, గత మూడు నెలలుగా ఈ వైర్లు కట్ చేయటం, ఈ అంతరాయం చేస్తున్నారు. ఈ ముప్పై సంవత్సరాల మా కేబుల్ దీంట్లో ప్రయాణంలో ఎవరు ఇలాంటి అంతరాయం ఎప్పుడు కావాలా?
ఈ BCT వెనక ఎవరున్నారండి? BCT వెనక ఎవరున్నారు?
ఎవరో ఒక రాజకీయ వ్యక్తి అండ అని వినికిడి.
ఆయన ఎవరు ఆయన చుట్టం అంట, ఎవరికో రాజకీయ ప్రముఖ నాయకు నాయకుడికి చుట్టం అంట, ఆయన ఉన్నారు నా వెనక అని చెప్పి పని చేస్తున్నారు.
ఈ కేబుల్ వ్యాపారం మేము చేసుకుంటున్నాం. దాదాపు వంద మంది ఆపరేటర్లు ఈ బిజినెస్ మీద వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు గడుపుకుంటున్నారు. అలాంటిది గత మూడు సంవత్సరాలుగా BCT అనే ఒక యాజమాన్యం ఇక్కడ వచ్చి వారు మూడు రెండున్నర సంవత్సరాలు మామూలుగానే వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకున్నారు, మా వ్యాపారం మేము చేసుకున్నాం. వాళ్ళు పోటీ పెట్టారు, రేట్లు తగ్గించారు, మేము తగ్గించాం, చేసుకున్నాం, హ్యాపీగా జరిగిపోతుంది ఎంతో కొంత. గత మూడు నెలలుగా వైర్లు కట్ చేస్తూ, ఏసీటీ వైర్లు కట్ చేస్తూ నానా ఇబ్బందులు పెడుతూ రాత్రి రెండున్నర సమయంలో, నైట్ రెండున్నర సమయంలో అసలు ఏసీటీ ఆఫీస్కి వచ్చే మెయిన్ కేబుల్స్ కూడా కట్ చేసి జనాన్ని, ప్రజల్ని చాలా అసౌకర్యానికి గురి చేస్తున్నారు. అదేమంటే బెదిరిస్తూ మాకు రాజకీయ అండ ఉంది, మేము ఏదైనా చేస్తాం అనే ధోరణిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ రాజకీయ అండ ఎవరు ఏంటనేది మాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే ఈ సభ, ఈ పత్రికా ముఖంగా మీరైనా మా సమస్యలకి పరిష్కారం చూపుతారని ఆశిస్తున్నాం.